Please do subscribe to Prajabheri News Channel.
నీ గోరిగడ్డం కొడుకు అని అంటూ పెద్దలు దాశరథి రంగాచార్య గారు నైజాంకు వ్యతిరేకంగా చేసినటువంటి పోరాటంలో ఆయనను జైలు పాలు చేస్తే నిజామాబాద్ జిల్లా కే కిల్లా జైల్లోనే ఆయన గోడలకు బొగ్గుతో రాసినటువంటి నినాదము నా తెలంగాణ కోటి రతనాల వీణ. అలాంటి గొప్ప తెలంగాణ కవి కళాకారుడు, తెలంగాణ చరిత్రకు మూలమైనటువంటి పెద్దలు దాశరథి రంగాచార్య గారి శత జయంతిని ఘనంగా జరపడానికి పెద్దలు సిర్మలింగం గారు, తర్వాత సీతయ్య గారు, తర్వాత సాయిబాబా గారు అందరూ కూడా ఈరోజు శ్రీనివాస్ గారు, మేడం వీళ్ళందరూ కూడా సన్నాహక సమావేశాన్ని ఈరోజు ఏర్పాటు చేయడానికి ఇక్కడికి విచ్చేశారు. కాబట్టి వచ్చే నెల ఇరవై రెండున జరిగేటువంటి దాశరథి రంగాచార్య గారి జయంతిని, జన్మదినాన్ని పెద్ద ఎత్తున ప్రభుత్వం కూడా దీంట్లో పాల్గొనాలని, ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లాలని కాబట్టి ఈ సందర్భంగా నిర్ణయించాం. దీనికోసము ఒక కార్యనిర్వహణ కమిటీని కూడా ఎన్నుకోవాలని చెప్పేసి పెద్దలు సూచించిన దాంతో ఏకీభవిస్తున్నాము. జై తెలంగాణ.